హాయ్ ఫ్రెండ్స్, రండి. ఎప్పుడు ఆ ఫ్యాన్లు, కూలర్లు, ఏసీల కింద కూర్చుని కూర్చుని బోర్ రావట్లేదా అండి? ఒక్కసారి ఈ Village andalu వైపు లుక్కేయండి. పల్లెటూళ్ళు, ఆకుపచ్చని అడవి, వీటితో మనిషికి విడదీయలేని అనుబంధం ఉంటుంది. ఇప్పుడు మనం చూస్తున్నది అటవీ ఖిల్లా, ఆదిలాబాద్ జిల్లా. అవునండి, వానాకాలం వచ్చిందంటే చాలు పచ్చదనాన్ని పరుచుకుంటుంది, మనసుల్ని మంత్రముగ్ధుల్ని చేస్తుంది. చాలామందికి తెలియని అందాల అటవీ ప్రాంతం ఆదిలాబాద్ జిల్లా. మన ఇండియా మ్యాప్లో ఉత్తరాన కనిపించే కాశ్మీరే అందరికీ తెలుసు. కానీ ఎంతమందికి తెలంగాణ కాశ్మీర్ తెలుసు? అవునండి, మీరు వింటున్నది నిజమే. మన తెలంగాణలో కూడా ఒక కాశ్మీర్ ఉంది. ఇంతకు ముందైతే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాని తెలంగాణ కాశ్మీర్గా పిలిచేవారు. కానీ ఇప్పుడైతే ఆసిఫాబాద్ జిల్లాని, అదేనండి మన కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లాని తెలంగాణ కాశ్మీర్గా పిలుస్తున్నారు. ఇప్పుడు మనం చూస్తున్నది ఆదిలాబాద్ జిల్లాలోని ఉట్నూర్కి దగ్గరలో ఉన్నటువంటి నార్నూర్ మండలం. ఈ మబ్బుల్ని చూస్తున్నారు కదా, ఎంత అందంగా ఉన్నాయో. నేలపై మేఘాలు పరుచుకున్నాయా అన్నట్లుగా, ఆకాశం భూమి కలుస్తున్నాయా అన్నట్లుగా ఉన్నాయి కదండి మేఘాలు. వర్షాకాలం వచ్చిందంటే చాలు కనువిందు చేసే పచ్చదనం, మనసు దోచే జలపాతాలు ఆదిలాబాద్ సొంతం. కొండ ప్రాంతాలు, పెద్ద పెద్ద కొండలు, ఆ కొండలపైనే ఇల్లు, ఆ కొండలపై జాలువారే జలపాతాలు, చుట్టూ పచ్చదనం, కిలకిలమంటూ పక్షుల రాగాలు, కల్మషం లేని ఆదివాసీలు, ఇవన్నీ ఆదిలాబాద్ జిల్లా సొంతమండి. ఇక్కడున్న ఇల్లు చూస్తున్నారుగా, ఎంత చిన్న చిన్నగా ఉన్నాయో, ఎన్ని గుడిసెలున్నాయో. ఇల్లు మాత్రమే చిన్నవండి, కానీ వీళ్ళ మనసులు చాలా పెద్దవి. చూస్తున్నారు కదా, వర్షాకాలం మొదలైందో లేదో అందరూ కూడా తమ పంట పొలాలను పంట వేయడానికి సిద్ధం చేస్తున్నారు. పొద్దు పొద్దున్నే లేచి వంటలు చేసుకొని కాస్త తినేసి ఇంకొకసారికి క్యారియర్ కట్టుకొని బయలుదేరుతారండి వీళ్ళు పనికి. మళ్ళీ సాయంత్రం వరకు ఇంటికి రారు. ఆడ మగ తేడా లేకుండా పొద్దంతా ఆ పొలంలోనే పనిచేస్తారు. చూడండి ఫ్రెండ్స్, ఈ ఇళ్ళన్నింటినీ చూస్తుంటే మీకేమనిపిస్తుంది? మనం అన్నీ ఉన్నా ఏమీ లేదు అని బాధపడుతూనే ఉంటాం. కానీ వీళ్ళు చూడండి, ఎంత చిన్న ఇళ్ళల్లో అయినా కూడా చాలా సంతోషంగా బ్రతుకుతున్నారు.
చెప్పడం మర్చిపోయాను, ఇక్కడ సంత జరుగుతుందండి. నార్నూర్లో ఈరోజు అంటే గురువారం రోజు సంత జరుగుతుంది. పల్లెటూరులో ప్రతి ఒక్కరూ కూడా వారాంతపు సంత ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తూ ఉంటారండి. వారానికి కావలసిన సరుకులన్నీ కూడా వీళ్ళు సంతలోనే కొనుక్కుంటూ ఉంటారు. అంతేకాదండి, ఇంకొక గొప్ప విశేషం కూడా ఈ నార్నూర్లో ఉంది. అది ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. మీ అందరికీ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి తిరుపతి తెలుసు కదండి. మరి మినీ తిరుపతి అనేది ఒకటి ఉంది. అది కూడా మన ఆదిలాబాద్ జిల్లాలోని ఇక్కడ ఉన్నటువంటి నార్నూర్లో ఉంది అని ఎంతమందికి తెలుసు? అక్కడ ఆంజనేయ స్వామి కనిపిస్తున్నారు కదండి. ఆ వెనకాలే కొండపై ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి ఆలయమే మనకి మినీ తిరుపతిగా పిలువబడుతుందండి. ఇక్కడ ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి కూడా చాలా మహిమగలవాడు అని ఈ ఊర్లో వాళ్ళందరూ చెప్పుకుంటూ ఉంటారు. ఈ మినీ తిరుపతిని కూడా మీకు త్వరలో తప్పకుండా చూపిస్తానండి. అప్పటి వరకు నా వీడియోస్ అన్నీ కూడా వాచ్ చేస్తూ ఉండండి. నాకైతే ఈ మబ్బులను ముట్టుకొని ఆడుకోవాలనిపిస్తుందండి. ఈ పల్లెటూరి వాతావరణం చూస్తూ మీకేమనిపిస్తుందో తప్పకుండా కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.